సరిహద్దుల్లో నిఘా, నియంత్రణ సామర్థ్యాలను పెంచుకునే దిశగా భారత్ తన ప్రయత్నాలను ముమ్మరం చేస్తోంది. ఇందులో భాగంగా చేపట్టిన సౌరశక్తి ఆధారిత సూడో శాటిలైట్ తొలి పరీక్ష విజయవంతమైంది. అన్మాన్డ్ ఏరియల్ వెహికల్ రంగంలో ఇది కొత్త సాంకేతికత. దీనికి హై ఆల్టిట్యూడ్ సూడో శాటిలైట్ వెహికల్గా రక్షణ నిపుణులు పేర్కొంటున్నారు. భూ ఉపరితలం నుంచి 18 నుంచి 20 కిలోమీటర్ల ఎత్తు వరకు ఈ యూఏవీ ఎగరగలదు. విమానాలు ఎగిరే ఎత్తుతో పోలిస్తే ఇది దాదాపు రెట్టింపు. సౌరశక్తిని ఉత్పత్తి చేసుకోగల సామర్థ్యం కలిగి ఉండటం ఈ యూఏవీ ప్రత్యేకత అని చెప్పవచ్చు. దీంతో నెలలు, సంవత్సరాల తరబడి అది అలా గాల్లో ఎగురుతూనే ఉంటుంది. ఓ ఉపగ్రహంతో కలిగే ప్రయోజనాలన్నీ హాప్స్ వల్ల పొందే వీలుంది. స్పేస్లోకి ప్రవేశించేందుకు శాటిలైట్ లాగా దీనికి ఎలాంటి రాకెట్ అవసరం అక్కర్లేదు. అంటే సాధారణ ఉపగ్రహానికయ్యే నిర్వహణ ఖర్చులతో పోలిస్తే హాప్స్ వ్యయం ఎంతో తక్కువనే చెప్పాలి. కాకపోతే శాటిలైట్లను భూమి నుంచి 200 కిలోమీటర్ల ఎత్తులో పనిచేస్తుంటాయి. హాప్స్ సాంకేతికత ఇంకా మొదటి దశలోనే ఉన్నా బెంగళూరులోని నేషనల్ ఏరోస్పేస్ ల్యాబొరేటరీస్ గతంలో చేపట్టిన టెస్ట్ ఫ్లైట్ విజయవంతమైంది. కర్ణాటకలోని చిత్రదుర్గ జిల్లాలో ఈ టెస్ట్ ఫ్లైట్ నిర్వహించారు. 23 కిలోల బరువు, 12 మీటర్ల రెక్కల పొడవు ఉన్న హాప్స్ దాదాపు 8 గంటల 30 నిమిషాల పాటు 3 కిలోమీటర్ల ఎత్తు వరకు గాల్లో ఎగరగలిగింది. హాప్స్ టెక్నాలజీ పురోగతిలో ఇదో కీలక ముందడుగుగా భారత శాస్త్రవేత్తలు భావిస్తున్నారు. రక్షణ రంగంలో హాప్స్ కీలకం కానుందని రక్షణ నిపుణులు భావిస్తున్నారు. దేశ సరిహద్దుల్లో నిఘా ఉంచడం ద్వారా ఉగ్ర కార్యక్రమాలను నిరోధించవచ్చని చెబుతున్నారు సైంటిస్టులు. దీనిపై మరిన్ని పరీక్షలు నిర్వహించాల్సి ఉందని చెబుతున్నారు. త్వరలో జరగబోయే పరీక్షలో 24 గంటల పాటు ఎగిరే సామర్థ్యం సంతరించుకుందా లేదా అనే అంశాన్ని పరిశీలిస్తారని తెలుస్తోంది. సోలార్ సెల్స్, బ్యాటరీల ఛార్జింగ్ పనితీరు, పగలంతా ఛార్జింగ్ చేసుకుని రాత్రంతా ఆ శక్తిని వినియోగించుకోగల అంశాన్ని, సౌరశక్తిని ఉత్పత్తి చేసుకునే విధానాన్ని నిశితంగా పరిశీలిస్తారు. 2027 నాటికి హాప్స్ అందుబాటులోకి వస్తుందని NAL director Abhay Pant ఫిస్కలర్ వెల్లడించారు. 2017లో డోక్లం సంక్షోభం నేపథ్యంలో సరిహద్దుల్లో నిరంతర నిఘా అవసరమని భారత ప్రభుత్వం నిర్ణయానికి వచ్చింది. ఈ క్రమంలోనే శత్రు దేశాల కదలికపై ఓ కన్ను వేయడంలో భాగంగా హాప్స్ టెక్నాలజీని అభివృద్ధి చేయాలని సంకల్పించింది భారత ప్రభుత్వం. బ్యాటరీ ఆధారిత యూఏవీలు పరిమిత కాలానికి మాత్రమే గాల్లో ఉండగలవు. అందులోనూ వాటి వల్ల కొద్ది ప్రాంతంలోనే నిఘా సాధ్యమవుతుంది. ఈ నేపథ్యంలోనే సౌరశక్తితో పనిచేసే యూఏవీ తగిన ప్రత్యామ్నాయంగానే నిర్ణయానికి వచ్చారు. దీంతో హాప్స్ టెక్నాలజీ తెరపైకి వచ్చింది. ప్రస్తుతం ఈ సాంకేతికపై కొన్ని దేశాలు మాత్రమే పరిశోధనలు చేస్తున్నాయి. చైనా, దక్షిణ కొరియా, బ్రిటన్ వంటి దేశాలు సౌరశక్తి ఆధారంగా పనిచేసే యూఏవీలను అభివృద్ధి చేసే పనిలో నిమగ్నమయ్యాయి. భారత్ సహా మరికొన్ని ఇతర దేశాల్లో హాప్స్ టెక్నాలజీపై ప్రైవేట్ సంస్థలు సైతం పనిచేస్తున్నాయి.